కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు చేసిన ఉన్మాదాన్ని ఖండిస్తూ జనగామ జిల్లా కేంద్రంలో నిరసన తెలిపారు. నమాజ్ అనంతరం జనగామ రైల్వే స్టేషన్ చౌరస్తా వద్ద ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేశారు. అనంతరం మాట్లాడారు. అమాయక పర్యాటకులపై ఉగ్రవాదులు పాశవికంగా కాల్పులు జరిపి దారుణంగా చంపడంపై ఉగ్రవాదుల పైశాచికానికి నిదర్శనమన్నారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులకు కేంద్ర ప్రభుత్వం బలగాలు తగిన గుణపాఠం నేర్పాలని డిమాండ్ చేశారు.
కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి ఉగ్ర దాడిని మేము తీవ్రంగా ఈరోజు ఖండిస్తూ నిరసన కార్యక్రమం జనగామలో చేపట్టడం జరిగింది. ఎన్ని రోజులైనా సరే ఈ పాకిస్తాన్ కుక్కలు మారాయి. వీళ్లకు సంబంధించినంత వరకు దేశ భద్రతా బలగాలకు దమ్ము ధైర్యం ఉంటే నా కొడకల్లారా వచ్చి మా జవాన్లతోని పోరాడండి. అమాయక ప్రజలను చంపడం కాదురా. ఈ జిహాదీలు ఎప్పటిదాకారా మీ ఈ జులుం ఎప్పటిదాకారా? ఏ రోజైతే మా ప్రభుత్వం ఒకవేళ పర్మిషన్ ఇచ్చి మీ ఊరికి పోతే చాయ్ సిగరెట్ తాగేంత టైం పట్టదురా మీ దేశం మొత్తాన్ని మప్పు పెట్టనీకి. ఇప్పటికైనా ఆపండి. ఏ మతంలో కూడా అమాయక ప్రజల్ని చంపాలి, అనవసరంగా చంపాలని ఉండదు. జంతువుని కూడా చంపేటప్పుడు అమాయకంగా చూసి దాన్ని నీళ్ళు తాపిస్తామని చేస్తాం. కానీ మీరు ఇంత మానవత్వం లేకుండా ఎట్లా తయారవుతారు అనేది అర్థమైతలేదు.
आज बाद नमाज जुमा जनगों के मुसलमानों की जानिब से जम्मू कश्मीर के ऊपर जो कातिलाना हमला हुआ, इसकी मजम्मत करते हुए मुसलमानों ने एक पुतला नज़र आतिश किए दहशतगर्दों का। हिंदुस्तान के अंदर अमन और शांति से सब रह रहे हैं, दहशतगर्द लोगों ने हिंदुस्तान के अमन और शांति को ख़राब कर रहे हैं। जो भी ये काम किए बिल्कुल गलत काम है। यहाँ से लोग टूरिज़्म प्लेस के लिए गए थे, वहाँ पे जाने वालों के ऊपर इस तरीके का हमला करना ये बहुत ही बड़ी शर्मिंदगी की बात है। ये जो काम किए दहशतगर्द लोग, हम उनकी सख्त मजम्मत करते हुए हुकूमत से मुतालबा कर रहे हैं कि उनके ख़िलाफ़ सख्त से सख्त कार्रवाई करें।